Hi friends, 1 kg లడ్డూలు ప్రిపరేషన్ ఎలాగో చూసేయండి వీడియోలో. సో లాస్ట్ టైం మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను మా కోసం ప్రిపేర్ చేసింది. చాలా బాగా వచ్చిన laddu అయితే. వీడియోని కొత్తగా చూసేవారు లైక్ చేయండి. సో ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా 1 kg వరకు శనగపిండిని తీసుకొని అంతా కూడా ఈ విధంగా కలిపేసుకుంది. ఉప్పు వేయకూడదండి, కొద్దిగా కొద్దిగా వాటర్ పోస్తూ ఈ విధంగా కలిపేసింది పిండి మొత్తం కూడా. పిండి మరీ పల్చగా కలపకూడదంట, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చుతుందని. ఈ విధంగా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలాగా కలుపుకోవాలి. సో ఇలా మనం బూందీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి బూందీ గరిటతో. సో బూందీ చూడండి ఇలా వచ్చింది. మెత్తగా తీసుకుంటేనే లడ్డూలకి ఈజీగా వచ్చేస్తాయి. లడ్డూలు అయితే క్రిస్పీగా తీయకూడదు. ఈ విధంగా మెత్తగా బూందీ అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇది మొత్తం కూడా 1 kg పిండితో చేసిన బూందీ అండి. నెక్స్ట్ ఇప్పుడు సగం మిక్సీ పట్టేసుకోవాలి, సగం అలాగే ఉంచేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, ఇలైచీలు అన్నీ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీనికోసం ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. సో కేజీ పిండికి కేజీ పంచదార తీసుకుంటేనే లడ్డూలు అనేవి మంచిగా వస్తాయి. చక్కెర ఆనకం అయితే కట్టేసింది. ముదురు పాకం వచ్చే వరకు ఇలా మంచిగా పాకం పెట్టేసుకొని బూందీ మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే చల్లటి నీళ్ళు సైడ్లో పెట్టుకొని చేతిని ఒకసారి డిప్ చేసుకుంటూ ఈ విధంగా లడ్డూలన్నీ చుట్టేసుకోవాలి. సో ఇలా లడ్డూలన్నీ కూడా మా కోసం ప్రిపేర్ చేసింది. చాలా బాగా వచ్చినాయి లడ్డూలు అయితే, టేస్టీ టేస్టీగా చాలా బాగున్నాయి. సో తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. అండ్ మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching. So కేజీకి ఇన్ని లడ్డూలు వచ్చాయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Laddu అయితే భలే టేస్టీగా ఉందండి. Bye friends, thank you for watching.